ముఖ్యమంత్రి గారు యంగ్ ఇండియా స్కూల్స్ ఇది నా బ్రాండ్ అంటారు. అందుకనే మరి.
Honorable Minister for Education and
అదేవిధంగా ముందుగా కొనసాగించింది గౌరవనీయ పిసిసి అధ్యక్షులు మహేష్ గారికి కౌన్సిల్.
కాబట్టి ఈ ప్రభుత్వం మీ దీవెనతో వచ్చిన ప్రభుత్వం, ఇది ప్రజా పాలన కోసం వచ్చిన ప్రభుత్వం. వాళ్ళు చేసే చెడు ప్రచారాలను నమ్మొద్దు. రానున్న వారం 10 రోజులలో మీకు ఇక్కడ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది.
ఎంపీటీసీలు, సర్పంచులు, జెడ్పీటీసీలు, వార్డు మెంబర్లు ప్రజా దయచేసి మండల శాఖ యాదన మా ఐదుగురికి మా అండగా ఉన్నటువంటి గౌరవ అధికారం ఉన్నటువంటి ప్రభుత్వం ఏ రోజు కూడా పెద్ద గొప్పగా పేదవాళ్ళకు సంబంధించిన ఏ రోజు కూడా మీటింగ్ జరిగేది.
కోరుతున్నాను.
పార్లమెంట్ సభ్యులు కిరణ్ రెడ్డి గారు, ఎంతో ప్రియమైన తుంగతుర్తి నియోజకవర్గ అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు అందరికీ నమస్కారం. ఈరోజు ఒక పర్వదినం, ఒక పండుగ రోజు. పోయిన ఉగాది రోజున రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం హుజూర్ నగర్ నియోజకవర్గంలో మొదలుపెట్టాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఈ వీరభూమి, ఈ వీరగడ్డ తుంగతుర్తి గడ్డ నుంచి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టినందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఈ గొప్ప కార్యక్రమం ఇచ్చిన అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు సభాముఖంగా ప్రకటిస్తున్నాం. శాసనసభ్యులు మీరు భూసేకరణలో
కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించి రేషన్ కార్డు ఒక గొప్ప ఆయుధమని ఆలోచన చేసి ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పెద్దలు, సోదరులు, సాగునీటి పారుదల శాఖ మంత్రులు, సివిల్ సప్లైస్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ అర్థమైనటువంటి నేను వేదిక మీద నుంచి వారికి సూచన చేస్తున్నాను. అందుకే మిత్రులారా, ఇవాళ మీకు బ్యాంకులో అప్పులు ఇప్పించి ఇవాళ ఆర్థికంగా నిలబెట్టాం. తిరిగే లోపల 60,000 ప్రభుత్వ ఉద్యోగ నియామక పత్రాలు ఎల్బీ స్టేడియంలో అందించి దేశంలోనే రికార్డు సృష్టించిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. లక్ష మంది నిరుద్యోగ యువకులను ఉద్యోగాలు కల్పించి వాళ్ళ కుటుంబం ఆత్మ గౌరవంతో మా ప్రభుత్వం విశ్రమించదు, మేము ఖచ్చితంగా పని చేసి చూపిస్తామని నేను ఈరోజు చెప్పదలుచుకున్నాను. ధర్మారెడ్డి కాలువ కావచ్చు, పినాయిపల్లి కాలువ కావచ్చు, మేము మొదలు పెట్టలు పూర్తి చేయలేకపోయినాం. ఏటో రాయి తీయ, కూటో రాయి తీయలేనోడంట ఏటో ముందు పెద్ద బండరాయి తీస్తాడంట. ఈ మొనగాడంట గోదావరి జలాలు తుంగతుర్తికి వేస్తాడంట. 10 ఏళ్ళు మన గడ్డి వీకి మా ఫామ్ హౌస్లో దొర దగ్గర గాడిద పనిచేసినావా అని నేను అడుగుతున్నా. పని ఆలోచన చేసినావా? తులసి వనంలో గంజాయి మొక్కలాగా ఆడొక్కడి గెలిచి ఏకలింగం ఏందేందో మాట్లాడుతున్నాడు ఆ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, మీరే చూసుకోండి. ఆ ఏకలింగంలో ఇవాళ ఈ నల్గొండ జిల్లా తులసి వనంలో ఒక గంజాయి మొక్క మొలిసింది. పక్కనే వచ్చేసారి కూకటి వేలుతో నా గంజాయి మొక్కను పీకే బాధ్యత మీదే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మిత్రులారా, తుంగతుర్తి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆనాడు మందుల శామ్యూల్కు ఢిల్లీ టికెట్ ఇచ్చినప్పుడు, కాంగ్రెస్ పార్టీ ఆశీర్వదించినప్పుడు మందుల శామ్యూల్ నేను అడిగిన పిలిచి ఎంత ఉందని, 50 ఉంది సార్ అన్నాడు. మళ్ళీ ఎస్సనగదు మందుల శామ్యూల్ దగ్గర బానిస చేసింది అనుకున్నా. 50 అంటే అన్న 50,000 ఉన్నాయి సార్ అన్నాడు. జేబులో 50,000 పెట్టుకొని తుంగతుర్తికి వస్తే 60,000 మెజార్టీతో గెలిపించిన మీ రక్తాన్ని చెమటగా మార్చి
ముందుగా రజియాబీ మొహమ్మద్ రజియాబీ గారికి శుభాకాంక్షలు. తర్వాత జయపోతుల రేణుక గారు, ఇతను ప్రజాపాలన ప్రజా లాలన అని తెలియజేసిన ప్రజాపాలన ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇప్పుడు బ్యాంక్ లింకేజీ 16.